Welcome to Siti News. నేను ప్రియా. నర్సంపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెండెం లక్ష్మీరామానంద్ నేడు అధికారికంగా చైర్పర్సన్ ప్రకటించిన నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యులు దొంతి మాధవ్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటు వేసి అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలి అని, అభివృద్ధికి అండగా ఉండాలి అని నర్సంపేట మున్సిపాలిటీ ప్రజానీకాన్ని కోరారు. మీ అందరి ఆశీస్సులతో మున్సిపాలిటీలోని ముప్పైకి ముప్పై స్థానాలు గెలుచుకుని నర్సంపేట మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండాను ఎగురవేస్తాము అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేశారు.
వీడు లుచ్చ, వీడు లంగా, వీడు లఫంగు, వీడు బద్మాష్. నేను అంటలేను, నువ్వు అంటలేవు, ఎవరంటారు? కేసీఆర్ కూతురు అంటుంది. ఇక సిగ్గుందానే ఇలా మాట్లాడడానికి?
పీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ఈరవత్రి అనిల్, మానాల మోహన్ రెడ్డి, అన్వేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు చేసుకోవడం జరుగుతుంది అని అన్నారు.
సిగ్గు శరం, వాళ్ళ సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. వచ్చి దండం పెట్టి అమ్మ నాకు ఒక ఒకటి ఒక పక్క నేను కూడా ఈ ప్రభుత్వంలో ఏదైతే నిధులు వచ్చినా సంక్షేమం వచ్చినా అందిస్తా అంటే కొంత ఆశీర్వదించేవాళ్ళు. సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము అంటలేము. ఆమె ఇప్పుడు కూడా పొద్దునట్టు అన్నది, పొద్దునంటే వీడు బద్మాషు, వీడు లుచ్చ, వీడు లంగా, వీడు బ్రోకర్ అని చెప్పి ఆ బ్రోకర్ల కింద పనిచేసినాడు వీడు సబ్ బ్రోకర్. వాడు మన పార్టీ గురించి మన గురించి మాట్లాడే అర్హత ఉందానే? తర్వాత రామానంద్ గురించి, ఎస్ రామానంద్ తాత వాళ్ళ నాయన పనిచేసినారు, అవకాశం రాలే. కానీ నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో ఉన్నా, రాజకీయాల్లో సేవ చేసి ఈ యొక్క గ్రామంలో నియోజకవర్గంలో ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈయన తప్పకుండా రాజకీయాల్లో అవకాశం కల్పించాలి, వారికి సేవ చేసే ఆ యొక్క బాధ్యత ఇవ్వాలని చెప్పే కాంగ్రెస్ పార్టీలో తీసుకొని పోయినసారి చైర్మన్ చేయాలని చెప్పి ప్రయత్నం చేశాం, కష్టపడ్డాం. ఆ రోజు మనకు అవకాశం రాలే. నాటి నుండి నేటి వరకు కూడా ఈయనే అభ్యర్థి అని చెప్పిన తప్ప నీ లెక్క బ్రోకర్ మాటలు మాట్లాడి, లూఫర్ మాటలు మాట్లాడి, లుచ్చా మాటలు మాట్లాడి అడమని ఇప్పుడు తిట్టారు రజనీ బార్ దగ్గర. ఒకరిని చైర్మన్ చేస్తాడట, ఒకరి మీద అవిశ్వాసం పెడతాడట. సిగ్గు శరం ఉందా? లుచ్చా లూఫర్. మేము నమ్ముకున్న కార్యకర్తలకి ఏదైతే చెప్పామో అది చేస్తున్నాం, ఏదైతే ఇస్తామన్నామో అదే ఇస్తున్నాం. నీ లెక్క లూఫర్ లుచ్చా మాటలు మాట్లాడే తత్వం కాదు మాధవరెడ్డి. కాబట్టి రామానంద్ వాళ్ళ కుటుంబంలోనే శ్రీలక్ష్మి ఈ రోజు చైర్మన్ అవుతా ఉంది. మీ ఆశీర్వాదంతో, మీ ఆశీర్వాదంతో, మీ యొక్క ఆశీర్వాదంతో, మీ యొక్క పూర్తి సంపూర్ణమైన మద్దతు, మంచి మనసుతో మీరు ఆశీర్వదిస్తూ ఉన్నారు. తప్పకుండా పెద్ద మెజార్టీతో చైర్మన్ అవుతా ఉంది. ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఈ యొక్క ఇందిరమ్మ పాలనలో సరే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి కార్డు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. రేషన్ కార్డు ఇచ్చావా? వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చావా? మరి రెండు వందల యూనిట్స్ కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. దీంతో పాటు పేదలందరికీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఏర్పాటు చేసి మీ అందరికీ ఇళ్ల నిర్మాణానికి అవకాశం కల్పించాం. మన నియోజకవర్గంలో సుమారు నలభై ఐదు వేల ఇళ్లు నిర్మాణం చేస్తే ఆ రోజు ఆనాడు మన ప్రభుత్వం మీ అందరికీ నేను శాసనసభ్యుడిగా అవకాశం లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నాలుగు వేల ఇళ్లు నర్సంపేట పట్టణానికి ఇచ్చాం. నాలుగు వేల ఇళ్లు ఈరోజు ఆ రోజు మనం నిర్మాణం చేసిన ఇల్లు తప్ప ఈరోజు ఇచ్చింది లేదు. కానీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, అగ్గిపెట్టంత ఇల్లు, నేను రైలు పెట్ట ఇల్లు ఇస్తా అని చెప్పి పద్నాలుగులో చెప్పినారు. రైలు పెట్ట లేదు, అగ్గిపెట్ట లేదు, ఏది లేదు, పద్నాలుగులో లేదు, పద్దెనిమిదిలో లేదు, ఇరవై మూడు వరకు కూడా ఇల్లే లేదు, ఇల్లే రాలే. ఈ రోజు మళ్ళీ మీ అందరికీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాం, దాన్ని నెరవేరుస్తా ఉన్నాం. ఈ రోజు నాలుగు వేల ఇళ్లు మన నియోజకవర్గంలో మంజూరు చేశాం. మన యొక్క పట్టణానికి ఏడు వందల ఇళ్లు ఈ ముప్పై డివిజన్లో ఇల్లు మంజూరు చేశాం. ఏడు వందల ఇల్లు ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు ఏడు ఏడు ఏదైతే డివిజన్లో అన్నిటి కూడా ముప్పై డివిజన్లో ఇవ్వడం జరిగింది. ఏడు వందల ఇల్లు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము వచ్చే సందర్భంలో అందరూ అడుగుతా ఉన్నారు, చాలా ఇల్లు కావాలి, మా మేము ఇచ్చిన ఈ డివిజన్లో ఇరవై ఇల్లు మాత్రమే సరిపోతలేమని అడుగుతా ఉన్నాం. తప్పకుండా రజనీ భారతి గారు గెలవగానే మన ప్రభుత్వంలో మీ అందరికీ ఇల్లు లేని వారందరికీ కూడా ఎన్ని అడిగితే అన్ని ఇల్లు ఇచ్చి ఈ యొక్క రెండు సంవత్సరాల కాలంలో ఆ యొక్క సదుపాయం ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇళ్ళ స్థలాలు ఆ రోజు మనం.